NARAYANKHED అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగే హక్కు తనకే ఉందని జహీరాబాద్ మాజీ ఎంపీ, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే సురేష్ షెట్కార్ అన్నారు. ఆయన సోమవారం విలేకరులతో మాట్లాడారు. వారి కుటుంబం ఆది నుండి కాంగ్రెస్ పార్టీ వెంటే ఉందన్నారు. గత 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తూ ఎమ్మెల్యే, ఎంపీగా పనిచేశానని అన్నారు. ఖేడ్లోని నేతల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నా కలిసి పనిచేసి కాంగ్రెస్ సత్తా చాటి చెబుతామన్నారు. దివంగత నేత కృష్ణారెడ్డి ప్రజానేతగా ఉండేవారన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ అందరికీ సమన్యాయం చేస్తుందని తెలిపారు. పనిచేసిన వారికి ముందు భవిష్యత్తు ఉంటుందన్నారు. టికెట్ ఎవరికి వచ్చినా కలిసి పనిచేసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, దానికి ఒక పద్ధతి, ఒక పద్ధతులు ఉన్నాయి. మరి దాని ప్రకారం పోతుంది. ఇదేమో ఇంటి పార్టీ ఆయే, కేసీఆర్ సొంత పార్టీ ఆయే, కుటుంబ పార్టీ ఆయే. మాదేమో జాతీయ పార్టీ, 130 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ, దానికి ఒక పద్ధతులు ఉన్నాయి, ఒక కార్యక్రమం ఉన్నాయి. దాని ద్వారా మరి తప్పకుండా ఒక వారమో 10 రోజుల్లో ఏదో ఒక మరి కాంగ్రెస్ క్యాండిడేట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి. తప్పకుండా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు.
నారాయణ సార్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు
ఏం గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి, ఎవరి టికెట్ వచ్చినా వారికి కలిసి పని చేసేది ఉంది.
కలిసికట్టు. మీకు వస్తా ధీమా ఉందా సార్ టికెట్?
తప్పకుండా నేను కూడా అడుగుతాను, నా హక్కు ఇది, ఇది నా హక్కు, నా జన్మ హక్కు ఉన్నది ఇది. నేను గత 30 సంవత్సరాలుగా పనిచేసినాను, ఎమ్మెల్యేగా పనిచేసినాను, ఎంపీగా పనిచేసినాను, మళ్ళీ కూడా అడుగుతున్నాను హక్కు. దాంట్లో తప్పకుండా నాకు విశ్వాసం ఉంది. ఒక సీనియారిటీ ప్రకారం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మన విశ్వాసం ఉంచి అవకాశం ఇస్తుందని కూడా మేము అందరు కలిసికట్టుగానే పనిచేస్తాం. తప్పకుండా అందరు కలిసి పనిచేస్తున్నాం కదా. పని చేయకుండా మన భయ ఎన్నికలంటే HARISH RAO చాలా ప్రభావం, ప్రభుత్వం కార్యక్రమాలు ఉండే అయినాయి, కొన్ని ఇబ్బందులు అయినాయి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మెజార్టీ కలిసిపోవడమే జరిగింది. కృష్ణారెడ్డి గారు కూడా 99 ఆయన చేసిన తర్వాత 2004లో నేను 9లో కృష్ణారెడ్డి గారు అయినా మళ్ళీ 14లో నేనే రావాల్సింది. కానీ నాకు ఎంపీ అవకాశం ఉండే ఆయన కూడా తమ్మి నా లాస్ట్ ఎన్నికల్లో మళ్ళీ నేను నా తర్వాత నీవే కదా ఒకసారి మంత్రి కావాలని ఆయన కూడా నాకు కోరడం జరిగింది. సరే నాకు కూడా ఎంపీ సిట్టింగ్ ఉన్నా కదా, ఆయన కూడా పెద్ద మనిషి అడుగుతా ఉన్నప్పుడు ఊరుకున్నాను. ఆయన ఎంపీగా, నేను ఎంపీగా ఆయన ఎమ్మెల్యేకి పోటీ చేయడం జరిగింది.
ఏదేమైనా ఈసారి కాంగ్రెస్
ఈసారి తప్పకుండా నాకు అవకాశం ఉంది. ఎందుకంటే 9 ఎన్నికలు, 14 ఎన్నికలు, బై ఎలక్షన్లు అంటే 3 వరుసంగా వారి కుటుంబానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా హక్కు ఉన్నది, నేను పోటీ చేస్తానని అదే హైకమాండ్ చెప్పడం జరిగింది. తప్ప పూర్తి విశ్వాసం ఉంది. గ్రూపులు అతీతంగా ఎవరి పార్టీ టికెట్ వచ్చినా కలిసికట్టుగా ఐక్యమత్యం పోదాం, అందరి భవిష్యత్తు నిర్ణయిద్దాం. ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీ అది ఒక్కరి సొత్తు కాదు కదా, అందరు కలుపుకోపోయి ఏమో భేదాభిప్రాయాలు ఉన్నా కానీ కూర్చోబెట్టి మాట్లాడుకొని అందరికీ భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండేట్లు మన కార్యక్రమం చేద్దామని డెఫినెట్లీ తప్పకుండా NARAYANKHEDలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తూ ఉన్నాము. పార్టీ మీద విశ్వాసంతో ఉన్నారు. ఇది ఇండివిజువల్ కాదు. ఇది రేపు నేను కూడా పెద్ద మాట ఆ మాట లేదు, ఎందుకంటే మా వంశమే కాంగ్రెస్ వర్షం, మా చరిత్రనే కాంగ్రెస్. ఇప్పటికీ పార్టీకి అతీతంగా పోయింది లేదు. మా తాత అప్పారావు షెట్కరే కానివ్వండి, పెద్దలు శివరావు షెట్కరే కానీ, 94లో కిష్టారెడ్డి గారు నాకు టికెట్ వస్తే ఆయన చేసినాం. అయినా కానీ మేము పెద్ద మనిషి చేసినాం, చలో నువ్వు పెద్ద మనిషి ఉన్నావు కానీ ఒక తప్పైంది మళ్ళీ ముంగడు కాకూడదని సహకరించినాం. సహకరించిన వాళ్ళు ఆయన కూడా మళ్ళీ 3 సార్లు అవకాశం రావడం జరిగింది. నాకు కూడా అవకాశం రావడం జరిగింది. తప్పకుండా కలిసి కట్టుకపోతేనే ఏదైనా అవకాశం వస్తాయి, దానివల్ల వచ్చే లాభం ఏం లేదు. కిష్టారెడ్డి అంటే ఒక మహోన్నతమైన నాయకుడు ఉండే, ఆయన ఒక ప్రజానాయకుడు ఉండే. కానీ ప్రజానాయకులకు నేను కూడా అంతే ప్రజానాయకుడు అంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజల సేవలు కూడా గుర్తిస్తారు. ఏం చేసినాం ఆ చేసిన సేవలకు అనుగుణంగా ప్రజల గుర్తింపు ఉంటుంది. కిష్టారెడ్డి ఒప్పుకుంటాను, నాకు ఒక ప్రజానాయకుడు ఉంటే సమితి అధ్యక్షునిగా 3-4 సార్లు పనిచేసిన, మనం ఏం పని చేయలేదంటే నేనే పెద్ద ప్రజానాయకుడు అంటే భ్రమలో ఉండడమే అని అంటున్నాను. దయచేసి భవిష్యత్తు అందరికీ భవిష్యత్తు ఉంది కాంగ్రెస్ పార్టీలో. అందరు ఐకమత్యంగా అందరికీ పదవులు వస్తాయి. నేను ఒక్కనే కాదు కదా, రేపు హైకమాండ్ ఉంటుంది, మా పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటారు, మా పెద్దలు ఉంటారు, అందరికీ సమన్వయం చేస్తారు. ఆ విషయం మనం కలిసికట్టుకు పనిచేయాలని నేను కోరుతా ఉన్నాను.
Hi, this is Shayari, the actress and model. Please watch and subscribe SKS FLY TV channel. Don't forget to like, share, subscribe. Thank you.